Hi, hello, namaste, welcome to our channel. Today we are discussing very important topic అనమాట. ఎస్, ibomma ఎన్ని రోజులు నడిపిన యాజమాని అయితే దొరకటం జరిగింది. సో నిజంగా ఇది చాలామందికి కొంతమందికి సాడ్ న్యూస్ అని కూడా చెప్పాలి. సో దీని దగ్గర ఆస్తులు గట్టిగానే ఉన్నాయంట. సో కొన్ని వందల కోట్లు ఐబొమ్మతోటి సంపాదించినట్టు తెలుస్తోంది. ఒకసారి ఇదే టాపిక్ మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, ఏంటి సార్ 600 కోట్లకు పైగా సంపాదించారంట. అండ్ అట్లానే తిను ఇప్పుడు పోలీసు కస్టడీలో ఉన్నారు. ఏం చెప్తారు? ibomma ఇంకా వదులుకుంటువేనా?
ఇది కాసేపు పక్కన పెడితే, ఇది చాలా మంది పేదవారికి నష్టం అని అన్నారు. ఎందుకు మీరు?
అంటే బేసిక్గా అంటే చాలామందికి థియేటర్లకు వెళ్ళి చూడలేని వాళ్ళు చాలామంది ఇన్ని రోజులు మనం చూసుకుంటే మొన్న రీసెంట్గా ibomma ఇష్యూ బయటకు వచ్చినప్పుడు సో ఎందుకు ఇలా చేశారని క్వశ్చన్ చేయటం జరిగిందనమాట. సో అందుకని అట్లా చెప్పడం జరిగింది.
ఒక వెర్షన్లో మీరు అనేది కరెక్టే. ఎందుకంటే నేను ఎప్పుడు ఏ టాపిక్లో గురించి మాట్లాడుకున్నా అల్టిమేట్గా తప్పు ఎవరిదంటే అదేదో రాజశేఖర్ గారి శివయ్య సినిమాలో ప్రజలదే తప్పు అన్నట్టుగా నేను అలాగే భావిస్తుంటాను. ఎందుకంటే ఇప్పుడు ibomma ఆ సదరు వ్యక్తి నడిపించేవాడు దొరికాడు, కరేబియన్ దీవుల నుంచి నడిపిస్తున్నాడు. ఇప్పుడు దాంట్లో పాటు టెక్నాలజీ బాగా వచ్చేసింది కాబట్టి సర్వర్ ఒక దేశంలో ఉంటుంది, ఐపీ ఒక దేశంలో ఉంటుంది, నడిపించే కేంద్రం ఇంకో దేశంలో ఉంది, అలా నడిపించుకుంటూ ఉంటారు. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, మన తెలుగువాడు, పైగా విశాఖకు చెందినవాడు, immadi ravi వాడి పేరు.
అవును.
సో గతంలో ఇలాగే ఫ్రీజ్ చేసినప్పుడు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి కొన్ని వేల కోట్లు, ఇప్పటికే 20,000 కోట్లు పైగా 22,000 20,000 కోట్లు నష్టం వచ్చిందని చెప్తే, ఎప్పటికప్పుడు ఆ ఐపీ అడ్రస్ ద్వారా ట్రేస్ చేసి దాన్ని బ్లాక్ చేస్తుంటే దాన్ని ఇంకో పాత అడ్రస్తో రిలీజ్ చేస్తున్నాడు ఆయన. ibomma.4e, ibomma.su, ibomma.ow ఇలాగ ఏదో ఒక పాత అడ్రస్ చేస్తున్నాడు. అది పడుకునేసరికి ఆ సర్వర్ ఒకదారి చూపిస్తుంది, ఐపీ అడ్రస్ ఒకదారి చూపిస్తుంది, ట్రేస్ అవుట్ చేయలేకపోయాడు. ఈ నేపథ్యంలో కొన్ని బ్లాక్ చేస్తే ఆయన సవాల్ కూడా విసిరాడు, దమ్ముంటే మీరు నాది బ్లాక్ చేయండి చూద్దామని కూడా. ఆ మధ్యన ఒక 6 నెలల కిందట ఎప్పుడో
ఎస్, అవును, పోలీసులకు కూడా వార్నింగ్ ఇచ్చిన.
ఒక సవాల్ విసిరాడు ఆయన.
అవును.
మేబీ ఆయన బెస్ట్ హ్యాకర్ ఏమో, ఒక మంచి టెక్నాలజీ పరుడు కుర్రోడు అయి ఉంటాడు immadi ravi. సో మొత్తానికి సవాల్ విసిరాడు. ఆ సవాల్ని గవర్నమెంట్ స్వీకరించింది, ఎట్టకేలకు పట్టుకోగలిగింది. ఈ విధంగా కొన్ని వేల కోట్లకి బిజినెస్ ఫిల్మ్ ఇండస్ట్రీకి నష్టం జరిగితే ఆయన ఒక వందల కోట్లలో లాభపడ్డాడు. ఫైనల్గా ఆయన దగ్గర అకౌంట్ ఉన్న 3 కోట్ల రూపాయల్ని మొత్తానికి ప్రభుత్వ సైబర్ క్రైమ్ వాళ్ళు సీజ్ చేశారు, పట్టుకోగలిగారు, ఏదో ఎయిర్పోర్ట్లో దొరికాడు. అయితే మీరన్నట్టుగా సామాన్యుడికి ఇబ్బంది అని అంటున్నారు, బాగుంది. మరి అదే సామాన్యుడు థియేటర్కి వెళ్ళి చూడడం మానేయాలి.
ఎస్,
మానేస్తే సినిమా వాళ్ళు రేట్లు తగ్గిస్తారు.
తగ్గించడంతో పాటు సామాన్యుడు ఈ ఐబొమ్మకి లేదా ఇంకేదో movierulz ఏవో ఉన్నాయి కొన్ని సైట్లు, వాటికి అట్రాక్ట్ ఎందుకు అవుతున్నాడు?
అవును.
ఇక్కడ బాగా రేట్లు పెరిగిపోయి మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే మినిమం 250-300 ఏంటంటే టికెట్. ఒక ఫ్యామిలీతో వెళ్ళాలంటే నలుగురు కలిసి వెళ్ళాలంటే 4 మూడు 1200.
ఎస్, అవును.
స్నాక్స్ మళ్ళీ ఇంటర్వ్యూలకి ఆ చిన్న బకెట్ అంటాడు, ఆ పాప్కార్న్ బకెట్ 370 రూపాయలు, 320 రూపాయలు.
స్నాక్సే 1000 వరకు అవుతుంది. ఎస్ సార్, 1000 వరకు ఉంటుంది.
అబ్బా బకెట్ చిన్నదైతే 150 రూపాయలు, కొంచెం పెద్ద బకెట్ అయితే 300 రూపాయలు.
ఎస్ సార్, ఆ 150ది ఇదిగో ఇంత ఉంటుంది, సేమ్ ఇంత ఉంటుంది.
ఎంతే ఎంత చిన్న మనకి రోడ్ సైడ్ పొట్లాలు, పల్లీలు పొట్లాలు కడతాడు చూసారు, ఎట్లా అట్లే ఉంటుంది 150ది.
అవును, అంత ఉంటుంది.
సో ఒకసారి డైరెక్ట్ తేజ గారు కూడా అన్నారు ఇదే మాట, ముందు టికెట్లకు భయపడి కాదు వీళ్ళు స్నాక్స్కి భయపడి వెళ్ళట్లేదు అని కాదు, టికెట్లకు భయపడి వెళ్ళకపోతే తర్వాత సెకండ్ ఆప్షన్ స్నాక్స్ అని తెలివిగా తేజ, డైరెక్టర్ తేజ ప్రొడ్యూసర్స్ పెంచే రేట్లని పట్టకుండా, ఎందుకంటే ప్రొడ్యూసర్ వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ప్రొడ్యూసరే ఉన్నాడు. మలయాళం సినిమాలు ఎంత ఖర్చు పెడుతున్నారండి? సింపుల్గా గ్రామీణ నేపథ్యంలో మలయాళంలో జరిగే సన్నివేశాల్లో సున్నితమైన కథాంశాలతో వాళ్ళు తీసి హిట్టు కొడుతున్నారు కదా. మంజుమ్మల్ బాయ్స్ ఉంది, దానికి ఎంత ఖర్చు పెట్టారండి?
ఎస్, న్యాచురల్గా.
నేచురల్ గా. ఇప్పుడు ప్రేమలోని సినిమా ఆ మధ్యలో వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారండి దానికి?
న్యాచురల్గా. ఎస్
రీసెంట్ గా లిటిల్ హార్ట్స్ అనే సినిమా వచ్చింది, మన తెలుగులో హిట్ అయింది, ఎంత ఖర్చు పెట్టారండి? అంతకుముందు నిహారిక గారు ఒక సినిమా తీశారు, ఏంటది, కమిటీ కుర్రాలని, దానికి ఎంత ఖర్చు పెట్టారండి?
yes
అక్కడ మలయాళం విలేజ్ బ్యాక్ డ్రాప్ లో తీసింది, ఇక్కడ గోదావరి జిల్లా బ్యాక్ డ్రాప్ లో తీసి హిట్ కొట్టారా లేదా?
yes
నీకెవడు పాటలకి యూరోపియన్ కంట్రీస్, ఫైట్స్ కి ఆస్ట్రేలియా, క్లైమాక్స్ సీన్ కి ఏంటది కెనడా, నీకెవడు వెళ్ళమన్నాడయ్యా?
ఎస్ సార్, ఒక సాంగ్కే కోట్లు ఖర్చు పెడతారు.
అవసరమా?
ఎస్
ఖర్చు పెట్టకపోతే ప్రేక్షకుడు చూడను అన్నాడా? అంటే ఇదొక ఇలా అయినా కూడా మళ్ళీ ఇబ్బందే. నీకు లేదు టాలెంట్, మేము కొత్త పుంతలు తొక్కొద్దా, ఏ టెక్నాలజీతో కొత్త కొత్తగా తీయొద్దా, ప్రపంచం ఎటు పరుగులు పెడుతుంది, ఇదొకటి పిచ్చోడ్లా మాట్లాడుతున్నా అనుకోవచ్చు. కానీ ఆ స్థాయి సినిమాకి కూడా సాధారణ రేట్లు పెట్టొచ్చు కదా.
ఎస్
పైపెచ్చు ప్రభుత్వం కూడా మీరు మొదటి వారం రోజులు టికెట్ల రేట్లు పెంచుకోవచ్చు, బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు, రోజుకు 5 షోలైనా వేసుకోవచ్చు అంటుంది. ఇప్పుడు 5 షోలు పెంచినప్పుడు టికెట్లు తగ్గించాలా? తగ్గించట్లేదు. ఇప్పుడు తగ్గించిపోయినప్పుడు ఆ టికెట్లు కొనుక్కొని వెళ్ళేది సగటు ప్రేక్షకుడే, స్పెషల్ షోస్కి వెళ్ళేది సగటు ప్రేక్షకుడే, అర్ధరాత్రి 2 గంటల షోకి వెళ్ళేది కూడా సగటు ప్రేక్షకుడే. అప్పుడెప్పుడో సినిమా రిలీజ్ అయితే ప్రాణాల మీద తెచ్చుకున్న ఒక మహిళ కూడా సగటు ప్రేక్షకుల్లో ఒకలే.
అవును.
చంటి పిల్లాడితో ఆ రాత్రి వెళ్ళకపోతే నష్టమా అండి? నెక్స్ట్ డే చూస్తే మీ ప్రాణాలు ఏం పోతాయా? ఇక్కడ మారాల్సింది ఎవరు?
ఎస్, పబ్లికే.
ఎస్, పొలోమని గేట్లు తీస్తే పరిగెట్టేది ఎవరండి? మొన్న శ్రీకాకుళం జిల్లాలో ఆ రోజు ఏదో పౌర్ణమి దేవాలయాలు ఏదో కార్తీక మాసం అని చెప్పి ఒక్కోసారి పొలోమని ఎందుకు వెళ్ళిపోవాలండి? వన్ బై వన్ వెళ్ళొచ్చు కదండి. ముందెళ్ళినోడికి దేవుడు నీకు కనిపిస్తాడా?
కాదు కదా. ఇలాగే రిలీజ్ రోజే చూసేయాలి. 170 రూపాయలు రా, బ్లాక్లో కొన్నాను రా, 1000 రూపాయలు తీసుకున్నాడు రా, 1000 రూపాయలు నాకు రీజనబుల్ అనిపించింది రా. ఎవరా కొన్నది? మీలో సగటు ప్రేక్షకుడు. సరే కొనుక్కోలేక మీరు మనం చెప్తున్నారు సార్, రిపోర్టింగ్కి వెళ్తే అక్కడ ఉండే పల్లీలు అమ్ముకున్న ఒక ఆవిడ, సార్ నేను సామాన్యులకు సినిమా అందని ద్రాక్ష సార్, మేము థియేటర్కి వెళ్ళి చూడలేము సార్. ఇప్పుడు ఆ అవతాలకు మనవడో బిడ్డో ఇట్లాంటి ఐబొమ్మకి అట్రాక్ట్ అయ్యి వాడు టీవీ ఫోన్లోనే చూసుకుంటున్నాడు.
అవును.
మరి ఆ ఫోన్లో చూసుకోబట్టే కదా వాడు ibomma నడిపిస్తాడు.
Yes sir.
మరి ఆ ఐబొమ్మని ఆదరించే ప్రేక్షకుల పర్సంటేజ్ ఎంత ఉంది? థియేటర్కి వెళ్ళి సినిమా చూసే వాళ్ళకు 1000 మంది ఉంటే ఐబొమ్మలో సినిమా చూసే వాళ్ళు ఎంతమంది ఉంటారండి?
Yes sir.
కనీసం 5000 మంది ఉంటారా?
Yes sir, ఇప్పుడు దీని దగ్గర ఈ ఆస్తులు ఇవన్నీ కూడా తీసేసుకొని ఏం చేస్తారని దీనికి నెక్స్ట్ ఎలాంటి శిక్షలు వేయచ్చు అంటారు?
ఏం చేస్తారండి? కఠిన శిక్షలు అయితే ఉండవు, మహా అయితే అరెస్ట్ చేస్తారు. ఒక ఇట్లాంటి ఎన్ని కోట్లు నష్టమే, ఎంత ఇబ్బంది పడింది కాబట్టి ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు శిక్ష విధిస్తారు అన్ని ప్రూవ్ అయితే. లేకపోతే వాడు ఒప్పుకోవాలి ముందు, వాడు ఒప్పుకుంటే ఇవన్నీ జరుగుతాయి, ఒప్పుకోకపోతే సరే దాని తగ్గ ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలిగా. చేసిన తర్వాత మహా అయితే 6 ఏళ్ళు 7 ఏళ్ళు జైలు శిక్ష, తర్వాత బయటకు వచ్చి ఇంకో పేరు. ఆల్రెడీ మీకు ఇంకో ట్విస్ట్ తెలియదు కదా, ibomma సీజ్ చేసేసి ఈ సైబర్ పట్టుకున్నారనే beppam అనే ఒక బప్పంతో ఆల్రెడీ స్టార్ట్ చేశాడంట.
అవును, beppam.
రేపొద్దున లప్పం అంటాడు, గిప్పం అంటాడు.
<laughs>
అది కనుక్కోవడానికి ఇంకో కొన్ని సంవత్సరాలు పడుతుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ ఇది కొన్ని 3-4 ఏళ్ళ నుంచి నడుస్తూనే ఉంది వ్యవహారం, ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు. ట్రేస్ అవుట్ చేసేసరికి ఇన్నేళ్ళు పట్టింది, ఈడో వెనకేసుకున్నాడు, ఇండస్ట్రీ నష్టపోయింది, ప్రొడ్యూసర్ నష్టపోతున్నాడు. అవునండి, క్యారవాన్లు అంట, క్యారవాన్లు పోని హీరోకి హీరోయిన్కి కాదంట, హీరోకి హీరోయిన్కి, హీరోయిన్ తల్లికి, బిజీ ఆర్టిస్టులకి, ఆఖరికి జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా క్యారవాన్లేనటండి. ఇది ఒక విధంగా సినిమా స్థాయి పెంచుతున్నారా, సినిమాలో నటుల స్థాయి పెంచి అదంతా కూడా సామాన్య ప్రేక్షకుడి మీద భారం వేస్తారంటే ప్రేక్షకుడు ఏం చేస్తాడు?
సినిమా బడ్జెట్ కూడా పెరుగుతుంది. ఎస్,
ఖచ్చితంగా పక్కతో చూస్తాడు, పక్కతో పడతాడు. సార్ ఎందుకబ్బా ఐబొమ్మలో చూసుకుంటుంటే మొత్తం అయిపోతుంది కదా, నాకు 1000 రూపాయలు మిగిలింది కదా, 1000 రూపాయలు సండే వస్తే చికెను మటన్ కొనుక్కొని తింటానబ్బా అంటున్నాడు.
అనుకుంటారు.
ఎవరి తప్పు అంటే ఏం చెప్తాం, ఎవరిని తప్పు పట్టలేము. సో మొత్తాన్ని కనుక్కున్నారు, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ చెప్పిన దాన్ని బట్టి చేశారు. బట్ కాస్ట్ కటింగ్లు కూడా తగ్గించారు. సీనియర్ ప్రొడ్యూసర్లు తగ్గిపోతున్నారు. ఎందుకు చెప్పండి? ఒకప్పుడు ప్రొడ్యూసర్ అంటే గాడ్ ఫాదర్, ప్రొడ్యూసర్ అలా ఉంటే లేచి నిలబడేవారు.
ఎస్.
ఇప్పుడు అలా కాదు, అంతా హీరో ఓరియంటెడ్ సినిమాలు అయిపోయాయి. ప్రొడ్యూసర్ హీరో దగ్గరికి వెళ్ళి మొత్తం డబ్బులు పెట్టేవాడు, వాడి దగ్గర చేతులు కట్టుకుంటారు, బాబు ఒక అవకాశం నాకు సినిమా చేయండి బాబు. ఎలా మారిపోయే పరిస్థితులు. లోపల వాడికి కూడా ఎక్కడో కొడుతుంటది, డబ్బులు పెట్టేవాడు నేను కదా, వీడి రాజాలా కూర్చున్నాడేంటి, వాడికి నిమిషానికి జ్యూస్ ఇస్తున్నారు, నాకు కనీసం ఇవ్వడమే లేదు, నన్ను పట్టించుకోవడమే లేదు.
ఎస్.
లేదు సార్, ఆ ప్రొడక్షన్ ఆ మాత్రం ఉండాలి సార్, సార్ అవన్నీ చేయకపోతే హీరో గారు ఫీల్ అవుతారు సార్. ఎక్కడి నుంచి తెస్తారు ప్రొడ్యూసరు?
సో ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే ఎంతైనా అవుతుంది. సో చూద్దాం, immadi ravi అంత ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వాడు వందల కోట్లు సంపాదించి ప్రొడ్యూసర్లు వేల కోట్లు నష్టపరిచాడు. బట్ దీని దృష్టిలో కూడా కొద్దిగా ఆలోచించాలి. మరి ఎలా ముందుకెళ్తుందో చూద్దాం.
Okay sir, thank you.